Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. manchu town రగడ మళ్ళీ మొదలయ్యింది. గత వారం రోజులుగా సైలెంట్గా కనిపించిన మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో మళ్ళీ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. మోహన్ బాబు చిన్న కుమారుడు manchu manoj తన అన్న మంచు విష్ణుపై పహాడీ షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనకు, తన కుటుంబానికి విష్ణు, అతని మిత్రుడు వినయ్ నుంచి ప్రాణహాని ఉందని మనోజ్ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. వెంటనే తన కుటుంబానికి తగిన రక్షణ కల్పించాలని ఆయన పహాడీషరీఫ్ పోలీసులను కోరాడు. jalpally లోని మంచు టౌన్లో పది రోజుల కింద పెద్ద ఎత్తున ప్రకంపనలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. మనోజ్ తన బౌన్సర్లతో కలిసి మంచు టౌన్ను స్వాధీనం చేసుకోవడం, మోహన్ బాబు తన బలగంతో వచ్చి మనోజ్ను తరిమివేయడం, ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ఘర్షణలు చెలరేగడం, మనోజ్ manchu town గేట్లు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించడం, ఈ సందర్భంగా మోహన్ బాబు మీడియాపై దాడి చేయడం వంటి పరిణామాలు తెలిసిన విషయాలే. ఇప్పుడు తాజాగా తన కుటుంబానికి ప్రాణహాని ఉందని ఆందోళన వ్యక్తం చేస్తూ manchu manoj పహాడీషరీఫ్ పోలీసులకు ఏడు పేజీలతో కూడిన కంప్లైంట్ ఇచ్చాడు. మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి తాను లేవనెత్తిన అంశాలపై విష్ణు, వినయ్లు ఆగ్రహంగా ఉన్నారని, ఇదే కారణంగా మంచు టౌన్లో తనపై దాడి జరిగిందని, వినయ్ సీసీ ఫుటేజ్ మాయం చేశాడని, దీనిపై సమగ్ర విచారణ జరిపి తన కుటుంబానికి రక్షణ కల్పించాలని మనోజ్ పహాడీషరీఫ్ పోలీసులను కోరాడు.